నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చుంది రాధ. కుతూహలంగా చూడగానే ఒళ్ళు జలదరించింది. ఒక ఆడమనిషి వెల్లకిలా పడుకుని ఉంది. ఆమె అవయవాల మీద ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు, ఐదు వేలు ఇలా ఒక్కొక్క పార్ట్ మీద అమ్మకానికి రేట్లు వేసి ఉన్నాయి. కింద పెద్ద ఎర్రటి అక్షరాలతో ఫర్ సేల్ అని రాసి ఉన్నది. ఆ బొమ్మకు ముఖం లేదు. పక్కన పసిబిడ్డ. వణికిపోయింది రాధ. ఆ బొమ్మను చూసి రెండు చేతులతో ముఖం కప్పుకున్నది. అలాగే కాసేపు కూర్చుండిపోయిన రాధను ఎవరూ డిస్టర్బ్ చెయ్యలేదు. ఆ దరిద్రుడు ఆ అమ్మాయిని నిజంగానే అమ్మకానికి పెట్టాడు డాక్టర్. ఇంకా కొద్ది రోజుల్లో చచ్చిపోతుంది ఈవిడ. ఏడుపు వచ్చేసింది రాధకు. ఆ సుందర్ వాడేం పాపం చేశాడు డాక్టర్? వాడు నిజంగా ఆ బొమ్మలో పసిబిడ్డే. తల్లికి జరిగిన ప్రతి అత్యాచారం వాడికి తెలుసు. పొడిచి పడెయ్యొద్దు డాక్టర్ ఆ మొగుణ్ణి. ఆవేశంగా కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అన్నది రాధ. ఆవేశపడకండి రాధా. ఇవిగో మంచినీళ్ళు. ఇంతకీ మీరెప్పుడు ఇవన్నీ కనుక్కున్నారు? డాక్టర్ గారు నన్ను లైబ్రరీకి వెళ్ళమన్నారు కదా ఆ రోజు. జరిగింది చెప్పింది Radha. Good Radha, I'm really proud of you. రాణికి ఓదార్పు అవసరం. స్నేహం అవసరం. ఎవరూ ఏమీ చెప్పకుండానే మీరు రంగంలోకి దిగారు. ఆవిడకు నచ్చజెప్పి షీలా మేడమ్ దగ్గరకు తీసుకెళ్ళండి అన్నాడు డాక్టర్ కృష్ణ. బ్రతకదు కదా డాక్టర్? నిస్సహాయంగా అన్నది రాధ. మీ అమ్మ చచ్చిపోయిందా? అన్న సుందర్ గొంతు వినపడింది మనసులో తనకు. తనకు తల్లి బ్రతికే ఉన్నది. తన కష్టంలో తనతో నిలబడిందా? ఆరుస్తుందా? తీరుస్తుందా? కానీ ఈ పసివాడికి ఆ తల్లి చాలా అవసరం. కానీ వాడి కోసం ఆవిడ బ్రతకాలనుకోవడం లేదు. బ్రతుకుతుందా లేదా అన్నది మన చేతుల్లో కొంతవరకే ఉంటుంది రాధా. కానీ కొద్ది రోజులైనా జీవించాలి అన్న ఫీలింగ్ ఆవిడకు ఇవ్వగలమేమో చూద్దాం. తప్పకుండా అన్నది రాధ. డాక్టర్ కృష్ణతో పాటు డాక్టర్ పిళ్ళై ఉన్నాడు. పైగా ఏమని చెప్పగలదు అసలు? జబ్బు గురించి మాట్లాడగలదు. చెప్పుకోవడానికి సిగ్గుపడవలసిన ఈ విషయం గురించి ఏమి మాట్లాడగలదు? నా భర్తకు మరొక ఆడదానితో సంబంధం ఉన్నది. ఎన్నాళ్ళుగానో నాకు తెలియదు. అది ఎటువంటి బంధమో తెలియదు అని నాకు తెలిసినా ఫర్వాలేదన్న స్థితికి వచ్చేశాడు అతడు. నేను ఏమీ చెయ్యలేని నిస్సహాయురాల్ని. ఇవన్నీ ఎలా చెప్పగలదు తను? కాసేపు మౌనంగా కూర్చుని వస్తాను డాక్టర్ అని బయటకు అడుగు పెట్టింది. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఎక్కడికి? ఎక్కడికి? మనిషి తనను తానే నమ్ముకుంటూ తనే అలసిపోతూ ఎవరిని ఎవరు తరుముతారో తెలియదు. కానీ మరిచిపోయిన విషయం ఒకటి ఉన్నది.
ఆ రాత్రి రాజారావు ఫోన్లో గట్టిగా మాట్లాడుతున్నప్పుడు కేవలం రాధ మాత్రమే వినలేదు. చాలామందికి వినబడింది. అది రిపోర్టుగా కృష్ణకు ఎప్పుడో వచ్చేసింది. ఇంటర్నేషనల్ కాల్ లో రఘుకు విషయం చెప్పాడు కృష్ణ. రాధకు మనం సహాయం చెయ్యాలని అనుకుంటే ఆవిడకు ఈ సమస్య డీల్ చేసే అవకాశం ఇద్దాము. ఇది ఆవిడ పర్సనల్ సమస్య. ఆవిడ ఎలా డీల్ చేస్తుంది అని మనం చూద్దాం. వెనకాల మనమూ ఉన్నాము. కానీ ఈ ఫైట్ ఆవిడదే అన్నాడు రఘు. రఘు చెప్పింది నిజమే. ఇది ఆమె వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్య. హక్కుల్లేని ఆప్యాయతలు చెల్లవు మనసు చెప్పుతోంది. నిట్టూర్చి తన పనిలోకి అడుగుపెట్టాడు కృష్ణ. లాన్ లో అడుగులు వేస్తూ పోతోంది రాధ. ఎక్కడికి పోతున్నాను అన్న స్పృహ కూడా లేదు ఆమెకు. రాజారావు తన భర్త. వివాహం చేసుకునేటప్పుడు ఏమిటి ఆలోచించింది అసలు? పెళ్ళి గురించి తనకు ఏమిటి అర్ధమైంది? ఏదో ఇన్ సెక్యూరిటీ నుంచి అది సెక్యూరిటీ అనుకుని, నమ్మి గుడ్డిగా అడుగు వేసింది. పోనీ వేసిన అడుగు ఎందులో వేశాను అని ఇప్పటికైనా స్పృహ ఉన్నదా? ఆ ఇల్లు, వాకిలి, అత్తగారు, ఆడపడుచులు, బంధువులు వీళ్ళందరికీ కేంద్రబిందువు రాజారావు. కానీ తమాషా వీళ్ళందరి గురించి తనకు కొద్దో గొప్పో తెలుసు. అస్సలు తెలియనిది అతి ముఖ్యమైన వ్యక్తి రాజారావు గురించే. ఇంత గుడ్డిగా ఎలా ఉన్నది తను? ఈ హాస్పిటల్ కు వచ్చేదాకా ఇట్లాంటి విషయాలు ఏనాడూ ఆలోచించలేదేమిటి తను? ఎందుకని? ఈ బంధుత్వాలు, ఈ స్టేటస్, ఈ మాయ ఇదంతా ఇతడు తన జీవితంలో లేదు అని తెలిసిన మర్నాడు అంతా బూడిద మేడేగా! ఇతని చుట్టూ తను అల్లుకున్న ఈ మాయాగృహంలో అతడు లేని మర్నాడు ఏదీ ఉండదు. అతను రోగంతో చచ్చిపోతే అదొక గౌరవం. అతని విడోగా ఈ సాంఘిక భద్రతల మధ్య ఎట్లాగో అట్లాగా బ్రతికివేయవచ్చు. అతను చచ్చిపోతాడేమోనన్న బాధ రాధను భయపెట్టడం లేదు. ఆమెకు తెలియకుండానే మానసికంగా ఆమె పరిస్థితికి సిద్ధపడిపోయింది. అతనితో ఏడు సంవత్సరాలు జీవించి కాదు బ్రతికి, అతనికి జబ్బు చేసింది తగ్గదేమో నని తెలియగానే అతని మృత్యువు కోసం ఎదురుచూసే కంఫర్ట్ జోన్ లోకి వెళ్ళిపోతోంది. ఇది ఎంత దారుణం! ఒళ్ళు వణికింది రాధకు. కానీ ఇవాళ ఈ విషయం తెలిసిన తర్వాత చాలా చాలా ఒత్తిడిగా అన్ కంఫర్టబుల్ గా తయారైంది పరిస్థితి. అతను గీసిన బొమ్మలో సగమే ఉన్నది అని అందరూ కామెంట్స్ కొడుతున్నా తను కొంత ఆశ్చర్యపోయిందేమో కానీ పట్టించుకోలేదు. పట్టించుకోదల్చుకోలేదు. కారణం ఏదో దూరంగా తెరవెనుక ఉన్న నిజం తెలుస్తుందేమోనని. ఇప్పుడు? ఇప్పుడు కూడా తనకు ఏమీ తెలియదన్నట్లు నటించెయ్యవచ్చును కొన్నాళ్ళకి.
కొన్నాళ్ళకి అతనే వుండకపోవచ్చు. అప్పుడు అవతలి వ్యక్తి ఎవరైతే తనకు ఎందుకు? కానీ కానీ అగరవత్తుల వాసన మెల్లిగా ఈ ప్రపంచంలోకి వచ్చింది రాధ. పెదనాన్న విగ్రహం మెడిటేషన్ హాలు లోపలికి వెళ్ళింది రాధ. తను అసంకల్పితంగా ఎలా వచ్చింది ఇక్కడికి? తన లోపలి శక్తి ఏదో తీసుకు వచ్చింది. లోపలికి వెళ్ళి కళ్ళు మూసుకుని కూర్చుంది రాధ. కాసేపు అలలు అలలుగా ఆలోచనలు. ఆ తర్వాత నిశ్శబ్దం. మనసులో ఆగని సంభాషణ కాసేపటికి ఆగిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి పెదనాన్నా నేను? నిశ్శబ్దంగా ప్రశ్నించింది రాధ. కాసేపు నిశ్శబ్దం తర్వాత ఆమెను కలువు అని వినిపించింది. ఉలిక్కిపడి చూసింది అటూ ఇటూ. ఎవరూ లేరు. మరి ఎక్కడినుంచి అంత స్పష్టంగా మాట వినిపించింది? మేడమ్ చెప్పే ఇన్నర్ వాయిస్ ఇదేనా? కాసేపు అలా మౌనంగా కూర్చుంది. లేచి నమస్కారం చేసి బయటకు వచ్చేసింది. మర్నాడు రాజారావు ట్రీట్ మెంటుకు వెళ్ళగానే రాణి దగ్గరకు వెళ్ళింది రాధ. స్వప్న అక్కడినుంచి ఆరవ గదిలో వున్నది నర్సులు చెప్పారు. ఎలా వున్నారు రాణీ? సారీ మళ్ళీ రాలేకపోయాను. రాణి దగ్గరకు వెళ్ళి కుర్చీ లాక్కుని చెయ్యి పట్టుకుని కూర్చుంది రాధ. గాజు కళ్ళతో చూస్తోంది రాణి. ఉన్నట్లుండి ఆమె గీసిన బొమ్మ గుర్తుకు వచ్చింది రాధకు. ఒళ్ళు జలదరించింది. గాజుబొమ్మలా వున్న ఈ శరీరంలో ఎంత బాధ! ఎంత వ్యధ! ఎంత ఆత్మన్యూనత! ఏం తప్పు చేసిందని? ప్రతి అవయవానికి ఖరీదు కట్టి అమ్ముకున్నానన్న న్యూనత. తను ఇంక దేనికీ పనికిరానన్న అసహ్యం. పసిబిడ్డకు ఇదంతా తెలుసే అన్న గిల్ట్. సుందర్ ఏడీ? పిల్లలకు ఏదో స్పెషల్ ప్రోగ్రామ్స్ వున్నాయట పెద్ద డాక్టరుగారు పంపించారు. సాయంత్రం దాకా రాడేమో. ఎలా వున్నది రాణి? బ్రతకాలని లేదు రాధా. నా బిడ్డకు ఒక్కపూటన్నా పరువుగా నా చేత్తో అన్నం పెట్టుకోలేకపోయానన్న బాధ. అదొక్కటే నన్ను వేధిస్తోంది. వాడికి పెద్దవాడైన తర్వాత అమ్మ అంటే ఏమిటి గుర్తుకు వస్తుంది రాధ. ఏడుపొచ్చింది రాణికి. ఏడుస్తోంది. ఛ ఛ ఏడవకండి రాణీ. పెద్దవాడైన తర్వాత వాడికి మీ ప్రేమ మాత్రమే గుర్తుండవచ్చు. వాడు చూడబోయే ప్రపంచంలో మీరు గొప్పవారుగా కనిపించవచ్చు. ఏమో! అది మంచికల అంతే నిస్పృహగా అన్నది రాణి. మీరు విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ వస్తాను బయలుదేరింది రాధ. స్వప్నగదికి వెళ్దామా వద్దా అన్న ఆలోచనలతో కాసేపు ఆగింది. మిమ్మల్ని ఒక్కరినే ఆవిడ నమ్ముతుంది కృష్ణ మాటలు చెవిలో వినిపించాయి.
చుట్టూ చూస్తోంది రాధ. ఇదే స్పెషల్ రూమ్ లో వుంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసే ఆయాలు, సూపర్ విజన్ చేసే నర్సులు అక్కడ వ్యవహారమే వేరు. ఏమిటి కోరి జనరల్ వార్డుకు వచ్చారట? ఇక్కడ సర్దుకోలేక పోతున్నట్టున్నారు? నవ్వుతూనే అడిగింది రాధ. దూరంగా మిగతా ముగ్గురు పేషెంట్లు, వాళ్ళ చుట్టూ క్లీన్ గానే వున్నది. అబ్బెబ్బె అదేం లేదు. పొద్దున్న వచ్చే ఆయాను రావద్దన్నాను నిద్రలేపుతుందని. బాగా నిద్రపోయాను రాధా! పరీక్షగా ఆమె వంకే చూస్తోంది రాధ. తప్పకుండా డ్రగ్స్ తీసుకున్నది. ఇప్పుడు హింసపెట్టే అయినవాళ్ళు లేరు. వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా work from room. Computer on లో వున్నది. ఏదో పనిచేస్తోంది. జీతం వస్తోంది. డ్రగ్స్ తీసుకుంటూ. ఒక రకంగా ఆలోచిస్తే స్వప్నకు ఇది చాలా కంఫర్ట్ జోన్. ఎవరూ అడగనంత కాలం. కానీ హాస్పిటల్లో ఎన్నాళ్ళో సాగదు ఇలా. ఆమెనే డైరెక్టుగా డ్రగ్స్ మీద వున్నావా? అని అడగలేదు రాధ. నిజం చెప్పినా అబద్ధం చెప్పినా? ఏం లేదు. సాయంత్రం అపాయింట్ మెంట్ తీసుకుని షీలామేడమ్ దగ్గరకు రావాలి మీరు. అవసరమా రాధా? ఇబ్బందిగా అన్నది. అవసరమే. నా మాట వింటారు కదా? తప్పకుండా. తప్పకుండా. ఎన్నింటికి రెడీగా వుండాలి. ఎందుకంటే ఒక వేళ ఆఫీసుకు వెళ్ళి కనబడి రావాల్సి వస్తుందేమోనని. అర్థం అవుతోంది రాధకు. రాకుండా ఏం చెయ్యాలని ప్రయత్నం చేస్తోంది. ఎవరినైనా నీ లోపలికి వెళ్ళి నువ్వు చూసుకో ఏం జరుగుతోందో అంటే ఎంత కష్టమైన పని నిజానికి. షీలామేడమ్ దగ్గర అదే జరుగుతుంది మరి. అది తెలుసు స్వప్నకు. చెప్పాను సాయంత్రం వస్తాను. బై చెప్పి బయటకు వచ్చింది. చకచకా నడుచుకుంటూ షీలామేడమ్ సెక్రటరీ దగ్గరకు వచ్చింది. రేపు మేడమ్ అపాయింట్ మెంట్ ఇద్దరు పేషెంట్స్ కు కావాలి. General ward. ఇస్తారో ఇవ్వరో? నవ్వుకుంది రాధ. స్పెషల్ వార్డు వాళ్ళకు ఫీజు వుంటుంది. దానిమీద వుండే గౌరవం ఎంతైనా జనరల్ వార్డు వాళ్ళమీద ఎలా వుంటుంది పాపం. ఒక స్పెషల్ వార్డు కేసు కాన్సిల్ చేశాను మేడమ్. ఇదిగో అపాయింట్ మెంట్ కూపన్స్. ఎందుకు అలా? నొచ్చుకుంటూ అన్నది రాధ. అదంతే మేడమ్. జనరల్ వార్డు వాళ్ళకు ఈ హాస్పిటల్లో ఎక్కడైనా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అది మాకు రూలు. కంగుతిన్నది రాధ. మొహం పగిలిపోయినట్లు అనిపించింది. డాక్టర్ కృష్ణ గుర్తుకు వచ్చాడు. మీ పెదనాన్న నీకేం చెప్పారు? నాకు అర్ధమైనట్లు నీకు ఆయన అర్ధమయ్యారా? ఎవరో ప్రశ్నిస్తున్నారు. రఘు గొంతు కూడా అది.
నిట్టూర్చి ఒక చకచకా నడుచుకుంటూ తన రూమ్కు వచ్చింది రాధ. రాజారావు మత్తుగా పడుకుని వున్నాడు. అతనివంకే పరీక్షగా చూస్తూ పడుకున్నది రాధ. మొన్న అతని ఫోన్ కాల్ విన్న దగ్గరనుంచి జీవితం మూడు వందల అరవై డిగ్రీలు తిరిగిపోయినట్లున్నది రాధకు. ఇతను తనకు ఎవరు? నేను నేను ఇతని జీవితంలో ఎన్నో భాగం? అసలు ఉన్నానా? ఆలోచనలు నిరవధికంగా సాగుతున్నాయి. ఏది ఏమైనా తను ఆ అమ్మాయిని చూడడం, ఎదుర్కొనడం చాలా చాలా కష్టం. జరగని పని. అయినా ఏమని? ఏమని వెళ్ళి కలుసుకుంటుంది? ఎలా? అసలు? భరించలేని ఆలోచనల ఒత్తిడి నుంచి బయటపడాలంటే ఆ ఆలోచనను అన్ వాంటెడ్ గెస్ట్ని చూసినట్లు చూడు. ఆదరణ లేకుంటే అదే పోతాయి షీలామేడమ్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఆలోచనలు రాణివైపు బలవంతంగా మరల్చుకున్నది. ఏమైపోతోంది రాణి? చచ్చిపోవడం ఖాయమా? ఇట్లాంటి వారిని డాక్టర్ జి. కె. హాస్పిటల్ కూడా రక్షించదా? సుందర్ పరిస్థితి? ఇక్కడ ఆర్ఫనేజ్ అతడిని రక్షిస్తుందేమో? ఎంత మంచి ఏర్పాటు! ఎవరు ఉన్నా లేకపోయినా వాడికి ఇక్కడ ఆదరణ, ప్రేమ, ఆప్యాయత ఉంటాయి. క్రమశిక్షణ అలవాటవుతుంది. ఎప్పుడైనా తను చూడడానికి వస్తే నా పేరు సుందర్ కృష్ణ అంటాడేమో నవ్వొచ్చింది రాధకు. ఈ కృష్ణ చూస్తుండగానే బహు సంసారి అయిపోయాడు. తను చేస్తున్న పనిని విపరీతంగా గౌరవించి ప్రేమించకపోతే ఈ లెవెల్లో ఇవన్నీ జరగవు. ఒక మనిషికి ఇంత బలవత్తరమైన సంకల్పబలం ఉండాలంటే ఎటువంటి ఆలోచనలు, ఆదర్శాలు ఉండాలి? ఎన్ని ఎదుర్కోవాలి? ఎన్ని త్యాగం చెయ్యాలి? అతని ఇంటి వాతావరణంలో కానీ, అతను పెరిగిన పరిస్థితుల్లో ఇటువంటి లక్షణాలు మచ్చుకు కూడా కనిపించవే? కేవలం పెదనాన్న ఒకరివల్ల ఇతనిలో లేని గొప్ప స్థితి నిద్రలేచిందా? Blood is thicker than water. But love is thicker than blood. ఒకప్పుడు కొన్ని ఏళ్ళ క్రితం అతను చెప్పిన సమాధానం గుర్తుకు వచ్చింది. ఆ రోజు ప్రభావతి ఆంటీ మాట విని ఎంత మూర్ఖంగా వాదించాను కృష్ణతో. ఏం చెప్పదల్చుకున్నాడో కనీసం వినిపించుకోదల్చుకోలేదు తను. మధ్యలో కొన్ని ఏళ్ళు గడిచాయి. నేనెక్కడ ఉన్నాను జీవిత చదరంగంలో? కనీసం ఏ విషయంలోనన్నా నాది అన్న సొంత భావన కానీ, వ్యక్తిత్వం కానీ, ఆలోచన కానీ ఉన్నదో లేదో అన్న స్థితిలో ఉండిపోయాను. కానీ కృష్ణ? ఈ కొన్నేళ్ళలో అతను తన ప్రతి కలను సాకారం చేసుకుంటున్నాడు. తన ప్రతి ఆదర్శానికి రూపు కల్పించుకున్నాడు. తను గౌరవించి, ఆరాధించిన అతన్ని అద్భుతంగా మలిచిన డాక్టర్ జి. కె. పట్ల ఆరాధనను ఎన్ని విధాల వెన్నెలలా విస్తరింపజేస్తున్నాడు. ఇక్కడ వున్న ఇంతమందిలో మూడు వంతుల మందికి చూడకపోయినా డాక్టర్ జి. కె. ఆయన ఆదర్శాలు, ఆశయాలు, ఆలోచనలు, నమ్మకాలు, పద్ధతులు, కలలు ఇవన్నీ తెలుసు. మనిషి చచ్చిపోయి బ్రతికి వుండడం అంటే ఇదేనా? పెదనాన్నను పెళ్ళి, పిల్లలు ఇవేవీ లేకపోయినా ఆయనను విశ్వకుటుంబీకుడిని చేశారు ఆయన శిష్యులు. సొంత తల్లికి ఏ రంగు చీర ఇష్టమో, సొంత తండ్రికి ఏది తినాలనిపిస్తుందో కూడా తెలియని ఏలియేషన్ లో బ్రతుకుతున్న సంఘంలో ఎడారిలో నీటి చెలమలాగా ఈ హాస్పిటల్. అసలు ఇట్లాంటిది వుంటుందని ఊహకు కూడా తట్టదు. రాజారావుకు ఇటువంటి జబ్బు రాకపోతే తను జీవితాంతం అసలు ఈ హాస్పిటల్, పెదనాన్న ఆదర్శాలు ఇవేవీ తెలియకుండానే వుండిపోయేదేమో! ఇంట్లో వుండే రఘు కూడా ఒక్కరోజన్నా చెప్పలేదు. కానీ తను వినే స్థితిలో ఎప్పుడు వున్నది? ఏదో మత్తుమందు తిన్నదానిలా. మత్తుమందు అనుకోగానే స్వప్న గుర్తుకు వచ్చింది. ఎలా వున్నది గది? ఆ గది? అసలు డిసిప్లిన్ లేదు ఆ అమ్మాయికి. ఎట్లా షీలామేడమ్ దగ్గరకు తీసుకువెళ్ళాలో అర్థం కావడం లేదు రాధకు. తను గొప్పగా అపాయింట్ మెంట్ తీసుకుని వచ్చేసింది. తీరా వీళ్ళిద్దరూ రాకపోతే? స్వప్నను నేను నీతో మాట్లాడను అని బెదిరిస్తే? పో అయితే ఏమిటి అంటే? మొదటినుంచీ తన మాటను ఎవరైనా గౌరవిస్తారు. తన స్నేహాన్ని ఎవరైనా పోగొట్టుకోవడానికి భయపడతారన్న ఆలోచనే రాదు రాధకు. అలా ఆలోచించే ధైర్యం లేదు ముందు. వాళ్ళు తనకు దూరం అయిపోతారని సేవలు చేసి, అమర్యాదలు సహించి వాళ్ళ సాన్నిహిత్యం కాపాడుకోవడం అలవాటు రాధలాంటి వాళ్ళకు. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నది రాధ. చాలా ఆలస్యంగా నిద్రలేచింది రాధ. గడియారం చూసి అయ్యబాబోయ్ అనుకుని కళ్ళు మూసుకుని దేవుణ్ణి తలుచుకుని కళ్ళు తెరిచింది. అప్పుడే రాజారావుని చూసింది. ఎదురు మంచం మీద చాలా రిలాక్స్ అయి వెనక్కు ఆనుకుని తననే చూస్తున్నాడు రాజారావు. భయం వేసింది రాధకు. ఏమిటి? నువ్వు ఈ హాస్పిటల్ కు ఏమన్నా పనిచేస్తున్నావా? వెటకారంగా అడిగాడు. నేనా? అదేమిటి? అన్నది కంగారుగా. ఇందాక షీలామేడమ్ ఆఫీసునుంచి నీకు మెసేజ్. పది గంటలకు ఏదో మీటింగ్ వున్నది. నిన్ను తప్పకుండా అటెండ్ అవ్వమన్నారు. నువ్వు నిద్రపోతున్నావు. పేపరు ఇచ్చాడు రాజారావు. కంగారుగా తీసుకున్నది.
పోన్లే ఏదో చెయ్యి. ఇన్నాళ్ళకి కాస్త ఉపయోగపడే పని చేస్తున్నావు. ఊరికే అలా షాపింగులు, క్లబ్ మీటింగులు, పనికిమాలిన కబుర్లు వీటికన్నా నయమే. ఏమిటి ఈసారి నీ క్రెడిట్ కార్డు బిల్లులో ఎగస్ట్రాలు ఏవీ లేవు నవ్వుతూ అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది. ఇవన్నీ గమనిస్తున్నాడా ఇతను? నిజమే. ఈ మధ్య షాపింగ్ కు వెళ్ళడం, అడ్డమైనవి కొనుక్కురావడం, ఒక్కోసారి మళ్ళీ ఆ ప్యాకెట్లు తీసి ఏమి ఉన్నాయో, ఏమి కొన్నామో చూడడం కూడా మర్చిపోవడం ఎన్నిసార్లు జరిగిందో అది. షాపింగు, ఆ లైట్లు, ఆ జనం తన లోపల సంచలనానికి అదేదో రిలీఫ్ లాగా అనిపిస్తోంది. జనాల జీవితంలో ఫ్రస్ట్రేషన్, టెన్షన్ పెరిగిన కొద్దీ షాపింగ్ మాల్స్ వాళ్ళు విపరీతంగా సంపాదించడం ప్రారంభిస్తారు కాబోలు. మొహం కడుక్కుని వస్తాను అని చెప్పి బాత్రూంలోకి గభాలున పారిపోయింది రాధ. ఎదురుగా ఉంటే ఏమి గోల ప్రారంభిస్తాడోనని భయం. ఆలోచిస్తోంది రాధ. ఏమన్నాడు రాజారావు? ఏదో ఒకటి ఉపయోగపడే పని చెయ్యి అనా? అంటే ఇన్నాళ్ళు తను ఎంత నిరుపయోగంగా ఉన్నాను అనుకుంటున్నాడా? నిజమేగా మరి! ఇన్ని ఏళ్లుగా ఏమిటి చేస్తోంది తను? పనికి వచ్చే పని ఒక్కటన్నా చేసినట్లు గుర్తులేదు. అయినా అత్తగారు, ఆడపడుచులు, రాజారావు, తోడికోడళ్ళు, ముఖ్యంగా అమ్మ వీళ్ళంతా ఏమనుకుంటారో అన్న ఆలోచనతో ఏ అడుగు తను ఎటు వేయగలదు అసలు? ఇక్కడ ఏదో స్వతంత్రం, ఎటు తిరిగినా ప్రేమ, గౌరవం ఈ రెండింటి కోసం ఎన్నాళ్ళు పరితపించింది తను. కానీ ఇవి కావాలని కూడా తెలియలేదు తనకు. కావాలనే ఆలస్యంగా డ్రెస్ చేసుకుని బయటకు వచ్చేటప్పటికి రాజారావును వార్డ్ బాయ్స్ వచ్చి తీసుకువెళ్ళారు. హమ్మయ్య అనుకుని షీలా మేడం దగ్గరకు బయలుదేరింది రాధ. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.